తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయ మండలి మానవ హక్కుల సంఘం Sjficrc బృంద సభ్యులు గౌరవ ఈటల రాజేందర్ పార్లమెంట్ సభ్యులు మల్కాజ్గిరి నియోజకవర్గం శామీర్పేట వారి నివాసంలో మర్యాదపూర్వకంగా Social Justice for International Civil Rights Council నుండి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అనంతరం Sjficrc chairman చెరుకు రమేష్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర మరియు వెలుపల మానవ హక్కులను రక్షించడానికి మరియు ప్రోత్సహించడానికి మా సంస్థ చేస్తున్న ప్రయత్నాలకు మీ గౌరవప్రదమైన మద్దతును వినయంగా కోరుతున్నామని తెలిపారు. Sjficrc అనేది ప్రజలకు చురుకుగా అందుబాటులో ఉండే ఒక నమోదు మానవ హక్కుల సంస్థ మరియు వివిధ కార్యక్రమాలు మరియు సేవల ద్వారా ప్రాథమిక హక్కులను నిలబెట్టడానికి అవిశ్రాంతంగా పనిచేస్తుందని వివరించారు. మా తెలంగాణ రాష్ట్ర కమిటీ ప్రస్తుతం పౌరులకు సాధికారిక కల్పించడం మరియు న్యాయం, సమానత్వం మరియు పౌర స్వేచ్ఛను రక్షణ కోసం వాదించడం అనే లక్ష్యంతో ఒక ప్రధాన ప్రజా సంక్షేమ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. కార్యక్రమాన్ని మా బృంద సభ్యులు అత్యంత నిజాయితీతో మరియు నిస్వార్థ అంకిత భావంతో నిర్వహిస్తున్నామని, మా నిరంతర ప్రయత్నాలు మరియు సేవల విస్తరణ దృష్ట్యా మీ మద్దతును మేము గౌరవంగా అభ్యర్థిస్తున్నాం. మీ మార్గదర్శకత్వం మరియు మద్దతుతో న్యాయం మరియు మానవ గౌరవాన్ని నిలబెట్టాలని మా లక్ష్యం మరింత ఉన్నత శిఖరాలకు చేరుకుంటుందని మరియు అనేక మంది జీవితాలపై సానుకూల ప్రభావాన్ని చూపుతుందని మేము విశ్వసిస్తున్నామని వివరించడం జరిగినది. కార్యక్రమంలో సామాజిక న్యాయమండలి మానవ హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సెక్రటరీ, సెక్రటరీ డిపార్ట్మెంట్ సభ్యులు, జిల్లాల బృందం, మండల బృందం సభ్యులు కలిసి ఈటల రాజేందర్ గారి నివాసంలో కలవడం జరిగింది. బృంద సభ్యులందరికీ తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయమండలి మానవ హక్కుల సంఘం పేరు పేరున కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
కోసం అక్కడి నుంచి చెర్లపల్లి నుంచి అటే పోవడానికి ప్రయత్నం చేస్తే కొంతమంది కాలనీ ఓనర్స్ ఉన్నారు కానీ ఒక్క నిమిషం మాట్లాడి అంటే మాట్లాడితే ఉన్న 10 నిమిషాలు అందరితో మాట్లాడి తప్పకుండా మీ ఆఫీస్ దగ్గరికి సార్ వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి మీ సందర్భం మీ ఉంటుంది కదా, రేపు శుభకార్యం చేసుకోవాలనుకుంటాం కదా, అది జరుగుతుంది. కలెక్టర్ గారికి లెటర్ రాస్తా అన్నారు. ఇప్పుడు మీరు ఇచ్చిన లెటర్ కలెక్టర్ గారికి లెటర్ రాసి ఎక్కడ ల్యాండ్ ఉంది అని పర్యవేక్షణ చేసి నాకు రిపోర్ట్ చేయమని చెప్తా. తప్పకుండా ల్యాండ్ మీరు ఏవైతే రెండు కోరికలు కోరినారో ఆ రెండు కోరికలు నేను తప్పకుండా చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఫోటో.